డాడీ ఏంటిది? ఎయిర్పోర్ట్స్ అనుకో.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే Mahiకి 2 ఇయర్స్ ఉన్నప్పుడుదండి. అప్పుడు ఫాదర్స్ డే వస్తే చిన్నగా వాళ్ళ డాడీకి Mahiతో గిఫ్ట్ ఇప్పిద్దామని అయితే ఇలా పర్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఈ పర్స్ మీద మా ముగ్గురు ఫోటో వచ్చింది. అలానే దీంతోపాటు చిన్న కీచైన్ కూడా వచ్చింది. సరే ఇద్దామని చెప్పి ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చానండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈరోజు అయితే ఫాదర్స్ డే కదండి, మరి మీ పిల్లలు కూడా ఎలాంటి గిఫ్ట్స్ ఇచ్చారు, అలానే మా Mahiతో ఎలా చేయించానో చూడండి.
హాయ్ అండి, ఈరోజైతే ఫాదర్స్ డే కదండి. అయితే వీడితో మీకు ఇద్దామని ఒక పర్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అది ఈరోజు ఇంకో డ్యూటీకి వెళ్ళారు, వచ్చాక వేసుకుంటాను అనమాట. వచ్చాక వీడితో గిఫ్ట్ మీకు చూపిస్తాను. చిన్న ఫోటో వస్తుంది, నాది, మా హస్బెండ్ది, బాబు. హాయ్ చెప్పు. కిచెన్ కూడా ఇచ్చారు. అయితే ఇది ప్యాక్ చేద్దాం. ఇంకా అమౌంట్ పెడదాం అనుకుంటున్నాను, కొంచెం సర్ప్రైజ్గా ఉంటుంది కదా, కొంచెం అమౌంట్ పెట్టి ప్యాక్ చేస్తాను.
ఫస్ట్ టైం అయితే బాగా చిన్నగా మనసు చిన్నగా ఉన్నాడు వీడికి. ఫాదర్స్ డే ఇది సెకండ్ అండి. ఫస్ట్ అప్పుడైతే ఏం చేయలేదు, కానీ ఇప్పుడైతే కొంచెం తెలుస్తుంది కదా అని చెప్పి చేశాను. అలానే ఇదే ఫస్ట్ గిఫ్ట్ కదా అని కొంచెం గుర్తుగా ఉండాలని చెప్పి ఇలా అమౌంట్ అయితే పెట్టేసి ఇచ్చానండి. ప్యాక్ చేస్తుంటే వీడు అల్లరి చూసారా, ఎంత అల్లరి చేశాడో. వీడియోని అయితే చివరి వరకు చూసేయండి.
ఇంట్లో ఈ కవర్ అయితే ఉంది, దీంతోనే ప్యాక్ చేసేస్తాను.
పాపతో ఆడుకోమని కిందకైతే దింపేశాను.
ఇంకా వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. అలానే వీడియో చూస్తున్న ఫాదర్స్ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి.
ప్యాకింగ్ అయితే ఏదో చేసేసాను. ప్యాకింగ్ అయితే ఎలా చేశానండి, అసలు చేయనివ్వలేదు వీడు. నాన్న అయితే ఎవరికి ఇస్తావు? డాడీకి. డాడా హాయ్ చెప్పు. వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మహిళ లా
అందరికి వెళ్ళాను లేకపోతున్నావు కదా బాంబే
డాడీకి దివ్వమ్మా.
కానీ ఎడ్ చేసుకుంటా. అందరికంటే అందరికంటే
ఇదిగో డాడీకి ఫాదర్స్ డే చెప్పు.
ఇదే. Thank you
open చేయమను, ఓపెన్ చేయమను.
డాడీ.
డాడీకి
సెకండ్ సెకండ్ ఆ చేతి డాడీ, ఆ చేతి డాడీ, ఆ చేతి డాడీ.
నీ చేత్తమ్మా, నీ చేత్త ఇవ్వాలి.
డాడీ ఇది
ఓపెన్ చేయమను, ఓపెన్ చేయమను.
ఇంకా వాళ్ళ డాడీ ఆఫీస్ నుంచి వచ్చేసరికి అయితే ఇలా ప్యాక్ చేసింది. సర్ప్రైజ్గా అయితే ఇచ్చామండి. ఎక్కడ దాచావు ఏంటి అని అన్నీ అడుగుతున్నారు.
డాడీ ఏంటిది?
నువ్వు గెస్
మీరు పర్స్ అనుకుంటున్నాను, ఏం తెలియట్లేదు. ఏంటది?
గెస్ చేయమంటే అస్సలు గెస్ చేయలేకపోయారు. ఏవేవో చెప్తున్నారు. సరే ఇంకా ఓపెన్ చేసేయండి అన్నాను.
కానీ ఇప్పుడు ఇది ఎక్కడ దాసా? ఇప్పుడు దాకానే పర్సా బాగుంది, చాలా బాగుంది.
చూసుకో,
చెరగడం ఇది,
ప్రింటెడ్.
కానీ నేను అసలు బాగలేదు. ఇదేంటిది? Drive safe, I need you here with me.
డాడా డాడా డాడీ బాగుంది. డాడీ ఇందులో డబ్బులు ఉన్నాయి. 10,000. నిజమేనా? నిజమేనా? ఎందుకే?
ఊరికే పుట్టినరోజు కదా.
డాడా డాడా బాగుంది. Daddy thank you. ముద్దు పెట్టినా అమ్మకన్నా ముద్దు పెట్టుకో. పెట్టే అమ్మ ముద్దు పెట్టుకో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.